మరి పాలు తాగే పిల్లలు ఇళ్లలో ఉంటే వాళ్ళ కోసం తల్లి కాపలా కావాల్సి వస్తుంది. ఆమె అదే ఆ పిల్లని ఎక్కడైనా ఇట్లా సెంటర్ లో పెట్టి పోతే అక్కడ ఒక ఆయా ఉంటే ఆ తల్లి పోయి పొద్దున్నదాకా కూలి పైన లేదా ఎక్కడైనా ఉద్యోగమా చేసుకొని వస్తుంది. రోజు 500, 1000 సంపాదించుకుంటారు. కాబట్టి ఇక్కడ అనుసంధానంగా దగ్గర దగ్గరలో చూసి ఒక క్రష్ సెంటర్ లాగా మరి చిన్న పిల్లలకు, అంగన్వాడీ రాని పిల్లలకు ఆ స్కూళ్ళలో కూడా పెట్టి ఆర్థికంగా మహిళలను బలోపేతం చేయాలని ఆ రకంగా కూడా మనము ఆలోచన చేసి తొందరలోనే అవి కూడా ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి అంగన్వాడీ టీచర్ అమ్మలు కూడా అందరూ యాక్టివ్ గా ఉండి మన పిల్లల్ని కార్పొరేట్ స్కూల్స్ లో, ప్రైవేట్ స్కూళ్లలో చదివే పిల్లలకు ధీటుగా తీర్చిదిద్దాలి, మంచి మార్కులు వచ్చే విధంగా మంచి విద్యాబుద్ధులు, గుణాలు నేర్పాలని కూడా కోరుకుంటూ, మీ సమస్యలు మా దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా ఇచ్చిన మాట ఏది కూడా మేము వెనక తగ్గేది లేదు. కొద్దిగా టైం తప్ప, కాలం తప్ప వెనుక తగ్గే ముచ్చట లేదు. కాబట్టి అందరూ కూడా మన జిల్లాకు మంచి పేరు వచ్చే విధంగా మీరందరూ పనిచేయాలి. మొన్న సమగ్ర సర్వే అనగానే మరి జిల్లాలో, రాష్ట్రంలో టాప్ వచ్చింది. రాష్ట్రంలోనే ములుగు జిల్లా ఫస్ట్ వచ్చింది. మరి కలెక్టర్ గారిని, మీ అందరినీ, ఆ సర్వేలో పాల్గొన్న అధికారులను అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాం. విద్యలో కూడా మనం ర్యాంక్ కొట్టాలి వచ్చి ఈ సంవత్సరం. మనం వెనుకబడ్డ ములుగు జిల్లా నుంచి స్టేట్ ఫస్ట్ లో మన పిల్లలు ఉండాలి. అందులో మన పిల్లలు బాగుంటే మనం బాగుంటాం. కాబట్టి మన పిల్లలు మంచిగా చదువుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.